జయంతి జయంతి సందర్భంగా వీరమ్మ పార్క్ సెంటర్లో నందమూరి తారక రామారావు గారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. వారు తెలుగుదేశం పార్టీ పెట్టి తెలుగువారి ఆత్మగౌరవాన్ని పెంపొందింపజేసి తెలుగువారి గౌరవాన్ని నిలబెట్టిన మహానాయకుడు ఎన్టీ రామారావు గారు. వారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కిలో రెండు రూపాయలకి బియ్యం, పేదవారికి కూడు గూడు నీడ ఉండాలని ఆలోచన చేసిన మహానాయకుడు ఎన్టీ రామారావు గారు. వారు వారు జయంతి జరుపుకోవటం చాలా సంతోషకరం. వారు ఈ రాష్ట్రానికి చేసిన సేవలు, మేలు మనం ఎన్నటికీ మరవలేము. అటువంటి మహనీయుల్ని ఈరోజు మనం గుర్తించుకోవటం, ఈరోజు మద్దుల రాము గారు ఆధ్వర్యంలో ఈ వీరమ్మ పార్క్ సెంటర్లో పేదవారికి బట్టల పంపిణీ కార్యక్రమం అవి చేయటం కూడా జరుగుతుంది. దీని అందరికీ మీరు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుతున్నాను.
పట్టుకో, పర్లేదు, అలా పట్టు, అలా చూడు, పట్టుకో, వెళ్ళరమ్మా. దండం. అలాగే. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు జయంతిని పురస్కరించుకుని ఈ రోజున ఈరమ్మ పార్కు దగ్గర ఎన్టీఆర్ విగ్రహానికి ఘన నివాళులు అందజేయడం జరిగింది. మరి మన శాసనసభ్యులు పులపర్తి రామాంజనేయులు గారు మరి ఇక్కడికి విచ్చేసి రామారావు గారికి పూలమాలలేసి అనంతరం కూడా మరి తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో జరిగిన ఈ చీరల పంపిణీ కార్యక్రమం మరి ఆయన చేతుల మీదుగా చేస్తాం జరిగింది. శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారు, మెంటే పాస్సార్ గారు ఒక నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తాం జరుగుతున్నాయి. అలాగే మరి ఈ రోజున స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు జయంతి సందర్భంగా మేము ఇవాళ భారతీయ జనతా పార్టీ బీజేపీ పార్టీని కానీ, మరి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారిని, ఇక్కడ కేంద్ర మంత్రి వర్యులు వర్మ గారికి, మన శాసనసభ్యులు పులపర్తి రామాంజనేయులు గారికి, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారికి, యువత వాదాలో ఉన్న తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకులందరికీ మనవి చేసుకునేది ఒకటే. అలాగే మరి ఈ మధ్యన మన రాజ్యసభ సభ్యులు కూడా వచ్చింది, ఆయన కూడా మేము మనవి చేసుకునేది ఒకటే. ఏదైతే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఎనలేని సేవలు చేశారు, మరి ఆయన సేవలు గుర్తించి మళ్ళీ ఎన్టీఆర్ వర్ధంతి టయానికి ఎన్టీఆర్కి భారతరత్న ఇచ్చి మరి ఆయనకి సరైన గౌరవాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీని తరపున మేము కోరుకుంటూ, మరి పార్లమెంట్లో నరేంద్ర మోడీ గారి దృష్టికి తీసుకెళ్లాలని చెప్పి కేంద్ర మంత్రి వారిని, అలాగే రాజ్యసభ సభ్యుల్ని, అలాగే అందరినీ కూడా మేము మనవి చేసుకుంటున్నాం. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికి భారతరత్న ఇచ్చి గౌరవించాలని చెప్పేదే మా కోరిక. తప్పనిసరిగా అది నిర్వర్తించాలని చెప్పి మనస్ఫూర్తిగా మేము ఈ పుట్టినరోజు సందర్భంగా మేము ఎన్డీఏ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
యుగ పురుషుడు, మనందరి అభిమాన నాయకుడు, అదేవిధంగా మాజీ ముఖ్యమంత్రి వర్యులు. మన ముందు తరంలో భగవంతుని చూసే అదృష్టం కలిగింది. ఆ భగవంతుడే రాముడిగా, కృష్ణుడిగా ఎన్నో పాత్రల్లో నటించి భగవత్ స్వరూపం ఇలా ఉంటుందనే దానికి నిదర్శనం నందమూరి తారక రామారావు గారు. ఆయన జయంతిని పురస్కరించుకుని వాడవాడ పల్లె పల్లె చాలా అద్భుతంగా కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి. భారతదేశంలో అత్యంత తక్కువ టైంలో ఎక్కువ పేరు సంపాదించి ప్రతి ఒక్క ఇంట్లో కూడా దేవుడిగా కొలిసే ఏకైక నాయకుడు భారతదేశంలో ఎవరైనా ఉన్నారంటే వాళ్ళ నందమూరి తారక రామారావు గారని గుర్తించుకోవాల్సిన విషయం మన అందరిపైన ఎంతైనా ఉంది. వచ్చే జయంతి వర్ధంతి లోపల అన్ని ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయానికి వచ్చి భారతరత్న స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు అని మనం తెచ్చుకునే వరకు మన రాష్ట్ర ప్రభుత్వాలకి, కేంద్ర ప్రభుత్వాలకి వినతులు బట్టి వచ్చే సంవత్సరం సాధించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా యువత తరపున సెలవు తెలుసుకుంటాం.